Hi friends, good evening. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అరుణ. తోక ఏం తగిలించుకోని పని నుంచి అరుణనే అని చెప్తా. నేను సంతోషంగా ఉండడం బయట మందికే కాదు, మా ఇంట్లో వాళ్ళకు కూడా నేను నచ్చడం లేదు. ఎప్పుడు దరిద్రంగా ఏడుపు ముఖం పెట్టుకొని ఏడుస్తూనే ఉంటేనే మా వాళ్ళకు కూడా నచ్చుతుంది. కండ్ల మన్ను వస్తుంటున్నారు అందరు. అందుకోసం ఏడ్చుకునే ఉండని దేవుడు కూడా తదాస్తు అన్నాడు. అందుకోసం ఏడుస్తూనే ఉన్నా. మళ్ళీ వారం రోజుల నుంచి స్టార్ట్ అయింది నా ఏడుపు బతుకు. ఏడుస్తూనే ఉన్నా. సంతోషంగా ఉంది కదా బతకన్లే, దాని పానానికి అది అని అందరు అనుకునే వాళ్ళు ఎవ్వరు లేకపోయేది. అందరు కుళ్ళు కుళ్ళుకునే వాళ్ళే, బయట వాళ్ళు కుళ్ళుకునే వాళ్ళే, ఇంట్లో వాళ్ళు కుళ్ళుకునే వాళ్ళే, లాస్ట్కి నా వాళ్ళు కూడా కుళ్ళుకునే వాళ్ళే అయింది ఇప్పుడు. అందుకోసం నన్ను ఏడుస్తేనే సంతోషపడతారంటే రోజు ఏడుస్తూనే ఉంటాను నేను, నాకు తెలుసు. ఏడుస్తూనే ఉన్నా. అందుకోసం వారం రోజుల నుంచి ఏడుపు బతికైపోయింది నాది. ప్రతిరోజు ఏడుపు బతికైపోయింది. ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేకపోయింది. కనుక్కున్న తల్లే అర్థం చేసుకోకుండా చచ్చిపోయింది. మంది ఎందుకు అర్థం చేసుకుంటారు? నన్ను అర్థం చేసుకోను. అర్థం చేసుకున్న చేసుకున్న నా జీవితం నాలాగానే ఉంటుంది. ఎవరి కోసం నేనేం బ్రతకను, నా నాలాగా నేనే ఉంటాను. ఎవరి కోసం బ్రతకను నేను. నాకు నటించడం రాదు, నటనలో జీవించడం రాదు. యాక్టింగ్ చేయడానికి ఒకటే వస్తుంది. టీ తాగారా అందరూ? ఏం చేసుకున్నారు వంటలు? ఇలా ఉండడమే చాలామందికి ఇష్టం అంట. అర్నా ఏడుపు కొట్టుది, ఏడుపు కొట్టుది అని నాకు ఉంటేనే బాగుంటుంది, దాని బతుకులో సంతోషం ఉండకూడదు అని చాలామంది కోరుకుంటున్నారు. అందరు కోరుకున్నదట్లనే అవుతుంది నా బతుకు. కానీ అలానే కావాలి, వాళ్ళు కోరుకునేది correct hundred percent. Okay bye. ఎప్పుడు ఏడుస్తూ ఉండే మీ అరుణ.